హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ ఇంకో ఛానల్ అయితే కొత్తగా క్రియేట్ చేసినాము. ఆ ఛానల్లో కొంచెం ప్రాబ్లం వచ్చింది, అట్లానే ఇంకో ఛానల్ కొత్తగా క్రియేట్ చేసినాం అనుకూలం. మేమైతే ఈరోజు అయితే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఎక్కడ ఏంది అనేది మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఆ ప్లేస్ వచ్చిన తర్వాత ఇదే అంటుండొచ్చు. ఎక్కడ ఏంది అనేది అయితే చూపిస్తా. మొత్తం అయితే ఫుల్ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, మంచిగా ఉంటుంది. ఖుషి హాయ్ చెప్పు, చెప్పు. ఏడికి వెళ్తున్నావు ఖుషి? ఈమెకైతే వెళ్తున్నామంటే ఈ చెట్లు అన్నీ కావాలంటది. ఓకే, ఇప్పుడైతే బైక్ మీద ఉన్నా, మళ్ళీ బైక్ మీద ఉండి డ్రైవ్ చేసుకుంటే వీడియో అవసరమా, అందు గురించి వెళ్ళాక మొత్తం ప్లేస్ చూపిస్తా చూడండి. Okay, let's go. అయితే సగం దూరం వచ్చినాము. ఇక మా ఖుషికి వాటర్ తాగుతానే ఆపు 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 అంటే ఇక ఆపిన, క్యాప్లో వాటర్ వస్తున్నా. ఇజ్జకు వస్తావా, అక్కడ ల్యాగ్ ఉంది, దాని మీద దా తాగుద్దా అంటున్నది మా ఖుషి. ఎట్నా కొన్ని తాగు, మీకు బాటిల్ ఇస్తే అన్నీ ఖరాబ్ చేస్తుందని క్యాప్తోనే వస్తున్నా. ఏంది ఇజ్జనా? సరే, ఇక మళ్ళీ వెళ్తున్నాం. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్తాం. అయితే పరిగి వెళ్తుంది, అదే హాస్టల్. మేమైతే లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము, తుంపల్లి. మేము ఇంటికాడ స్టార్ట్ చేసిన చెట్లు అంటే ఇక్కడికి వచ్చిన దాకా అయితే ఇట్లానే ఉన్నాయి చెట్లు. ఇక 1 కిలోమీటర్ అయితే రీచ్ అయినాం. ఎక్కడంటే ఇది గుర్రంపల్లి, కొందూరు దగ్గర ఉంటుంది. గుర్రంపల్లి ఏంటంటే పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు కదా, పుట్టిన పిల్లల నుంచి ఇట్లా అందరూ వస్తారు. ఇక్కడ ఒకటి గుర్రం ఉందంట. ఆ గుర్రం చుట్టుపోటు పిల్లలను తిప్పితే మంచిగా అవుతుందనే నమ్మకం. మంచిగా అంటే కొంచెం జిజ్జు చేయకుండా ఏడవకుండా అట్లా ఉంటారు. కొంతమంది చిన్నపిల్లలు బక్కగా అట్లా ఉంటారు కదా, వాళ్ళు ఇట్లా లావు అవుతారని అది. మేమైతే మా అన్సికి ఖుషికి వచ్చినాము. వీళ్ళకి గిట్ట చిన్నోని గిట్ట అక్కడ కనిపిస్తుంది అదే. ఆ దగ్గరికి వెళ్ళినాక మొత్తం చూపిస్తా. ఇదే గుర్రం, ఇది ఎప్పుడో వెలిసిందంట. ఇది దీని చుట్టూ వెనుకకు ముందరికి తిప్పుతుంటారు. మేమైతే తిరిగినాం. మేము తిరిగేటప్పుడు ఎవరు వీడియో తీయలేరు. మా వారు అయితే దా. ఇట్లా. ఏమన్నా?
మేమైతే జిలేబీ తీసుకొని అక్కడ కూర్చొని తింటున్నాం. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే అక్కడ చిన్నపిల్లలు ఏడుస్తుండ్రు, చిన్నపిల్లలు ఏడ్చేది పెట్టొద్దు అట్లానే వాయిస్ ఓవర్. మా ఖుషి అలా ఇస్తుండు. ఇక్కడనే ఏడుకొచ్చిన ఖుషి జేజా. ఈ గుర్రం చుట్టూ వెనకకు 2 ముందల 3 సార్లు ఇట్లా సెంటర్లోకి వెళ్ళి తీసుకొని తిప్పుతారు. దండ అవి కట్టిండ్రు కడుపు కిందికి వెళ్ళి.
కడుపు కిందికి వెళ్ళి
మా వారు అప్పుడప్పుడు నాకు ఇట్లా కవర్ చేస్తుంటాడు, ఏ చెప్పాలని నమ్మకం.
మంచిగా అవుతుందని నమ్మకం.
అంటే ఇంతకుముందు ఇటు వచ్చినాం చాలాసార్లు, మా కోడళ్ళు అప్పటి నుంచి వస్తుంటాం. కానీ ఇట్లా ఫస్ట్ అయితే మొక్కి చేసినాం. అది ఎప్పుడో నుంచో ఉందంట. మా ఇంటి నుంచి ఇది 40 కిలోమీటర్లు ఉంటుంది. వచ్చినాం 40. చెల్లింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం.
సరే ముందరకు పోయిన తీస్తా నేను.
వెళ్తున్నావా? వెళ్తున్నావా?
ఖుషి
ఎందుకు ఆఫ్ చేసినావు? ఇక్కడ జిలేబీ ఫేమస్ అంట. మేము జిలేబీ కావాలన్నా మరి నీకు? ఇక్కడ జిలేబీ ఒకటే దుకాణం ఉన్నది. టెంకాయలు కొబ్బరికాయలు అన్నీ అమ్ముతున్నారు. ఇది ఇదంతా పార్కింగ్. వెళ్తున్నాం, కూర్చున్నారా? మళ్ళీ వెళ్తున్నాం కదా. గుడ్ బజ్జీలు మిర్చీలు బాగున్నాయి, మా వారికి చాలా ఇష్టం, అవి తినిపించుకొని పోతా. తింటావా? అయిపోయింది, వెళ్తున్నాం మేమైతే.
అంటే
ఇక అక్కడ ఆటోలు ఉన్నాయి కదా, ఆటోలలో అంటే వెహికల్స్ మీద రాని వాళ్ళంతా ఆటోలకు వస్తారు. ఆటోలకు వచ్చేటోళ్ళు ఆటోలకు వస్తారు.
అయితే మాకు బాయ్ చెప్పు రోజా, నన్ను మంచి చూడు ఏడవకుండా అని.
మేము బండి మీద వచ్చినందుకు ఇట్లా వెళ్తున్నాము. కొంతమంది అయితే కార్ల మీద ఇటు వస్తారు. ఇది ఏంటంటే ఇది రోడ్డు లేదా అంటే చేనుల మధ్యలో ఎవరిదో పొలంలో వెలిసి ఇట్లా అదయిందని రెండు సైడ్ల ఇది ఉంటుంది, మిడిల్లోకి వెళ్ళి బాట ఉంటుంది. ఇతో నుంచి వెళ్ళినాము. ఇది అంటే ఒక 500 మీటర్స్ ఉంటుంది. 500 మీటర్స్ వెళ్తే మనకు మెయిన్ రోడ్ వస్తుంది. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 500 మీటర్స్కు మెయిన్ విలేజ్ ఉంటుంది. ఈడైతే విలేజ్ ఇండ్లు ఏవి ఉండయి, గుర్రంపల్లి అంటారు. మ్యాక్సిమం ఇక్కడ సైడ్ వాళ్ళకి అందరికీ తెలుసు. ఎవరన్నా కొత్తగా మన వాళ్ళని తెలియని వాళ్ళు చూస్తే తెలియాలని. అవునా? ఇక ముందర అయితే ఇట్లా ఉంటుంది. ఇక ఇప్పుడైతే బయలుదేరినాం, మళ్ళీ రిటర్న్ అయినాము. ముందర విలేజ్ ఉంటుంది. మా వరకు కొన్ని ఇష్టమైన ఐటమ్స్ ఉన్నాయి అక్కడ. ఆ ఐటమ్స్ తినబెట్టుకొని ఆ ఇంటికి. ఈమె అయితే ఎప్పుడు బండి మీద ఉండాలి. ఇది అయిపోయింది కదా ఇంటికా అంటున్నారు. అట్లా వెళ్తున్నాం.
ఇంతే ఈ రోజటి వీడియో. చూద్దాం ఇంకా ఏమన్నా ఎక్కడన్నా పోతే. ఇక అయినా అక్కడిక్కడ తిరిగినాం, వీళ్ళ అల్లుని దగ్గరికి పోయినాం, వీళ్ళ అల్లుని ఇటు హాస్టల్లో ఉంటారు చూసినాం. ఇక ఇటు రోడ్డు పక్కన కూర్చొని బాక్స్ తెచ్చుకున్నాము, తింటున్నాం. ఖుషి, ఇక్కడ చూడు, అన్నేమనకు. ఇక తినేసి మళ్ళీ మెల్లగా ఇంటికి వెళ్ళాలి. అంటే ఆల్రెడీ సగం దూరం వచ్చినాం. ఇక్కడ నీడ బాగుందని ప్లేస్ జర చూసుకొని తినేద్దామని తినిపోతున్నాం. అంటే మార్నింగ్ తినకుండా వచ్చినాం, అట్లని బాక్సే తెచ్చుకున్నాం, బాక్స్ తింటున్నాం. ఇదేంటంటే పాలక్ రైసా, ఏం రైస్ అమ్మా ఇది? పాలక్ రైస్ అంట మేము చేసింది. ఆ జుట్టు చూడండి, ఇక జుట్టు తీసి సిగ కట్టింది. సిగ అంటారా, కొప్పు అంటారా? కొప్పు బాగా చూపెడుతున్నది, అట్లా ఉంటుంది ఈమెతోటి. అయితే ఇంత ముచ్చట, మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు bye bye, tata, see you.